విశాఖలో హెచ్పిసిఎల్ రిఫైనరీలో ప్రమాదం అదుపులోకి వచ్చింది. వెంటనే అప్రమత్తమైన ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. రఫ్ సైట్లో ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో భయంతో పరుగులు తీశారు కార్మికులు. హెచ్పిసిఎల్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
హెచ్పిసిఎల్ రఫ్ సైట్లో ప్రమాదం జరగడంతో ఒకసారిగా కార్మికులు భయాందోళనలతో పరుగులు తీశారు. అయితే రెవెన్యూ అధికారులు, ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగి మంటలను అదుపు చేశారు. ప్రస్తుతం మనం ఆ హెచ్పిసిఎల్కి సంబంధించిన ప్లాంట్ విస్తరణ పనులు జరుగుతున్నాయి. ఈ లోపలే ఒక ప్రమాదం ఈ ఉదయం జరిగింది. ఒక శబ్దం రావడంతో పాటు అక్కడ మంటలు వ్యాపించడంతో కార్మికులు భారీ ఎత్తున బయటకు పరుగులు తీశారు. రెవెన్యూ సిబ్బంది వచ్చారు, పోలీసులు రంగంలోకి దిగారు. దీంతోపాటు ఫైర్ సిబ్బంది కూడా రంగంలోకి దిగి ప్రస్తుతం పరిస్థితి అయితే అదుపులో ఉందని అధికారులు చెప్తున్నారు. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు తహసీల్దార్ ఉన్నారు. చెప్పండి సార్, మీరు లోపల విజిట్ చేశారు, అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఏమంటారు మీరు?
ఈరోజు ములగాడ మండలంలోనే ఐఓసి దగ్గర ఉన్న హెచ్పిసిలోనే new unit under construction of opening. అయితే అందులో టెస్టింగ్ అని చేశారు. ఆ టెస్టింగ్లో ఒక దగ్గర కంప్రెసర్ ద్వారా చిన్న లీక్ వచ్చింది. ఆ లీక్ రావడం వల్ల ఫైర్ వచ్చింది. ఆ ఫైర్ని వెంటనే మేల్కొని ఫైర్ ఆపడం జరిగింది. మొత్తం 8 ఫైర్ ఇంజిన్లు కూడా అడ్వాన్స్లో పెట్టారు. ఒక ఫైర్ ఇంజిన్తోనే అది మొత్తం ఆపడం జరిగింది. ఇప్పుడు అంతా కంట్రోల్ అయిపోయింది. ఎవరికి ఇంజురీస్ లేవు, ఏమీ లేవు. అది
అంటే ఆ సమయంలో అక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు సార్?
మొత్తం ఆ ప్రాజెక్ట్ వర్క్లో 59 మంది పనిచేస్తారు. టెక్నికల్ మొత్తం డీసీఎం దగ్గర నుండి మామూలు హెల్పర్ దాకా 59 మంది ఉంటారు. కాదంటే ఆ కంప్రెసర్ ద్వారా లీక్ అయ్యేటప్పుడు మాత్రం నలుగురు ఐదుగురు ఉన్నారు. అది లీక్ అయిన వెంటనే వాళ్ళు పారిపోయారు. వెంటనే ఫైర్ ఫైటర్స్ వచ్చి అది ఆపడం జరిగింది. అది ప్రజెంట్.
వాస్తవానికి అక్కడ కంప్రెసర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగింది, అక్కడ బ్లాస్ట్ జరిగింది అన్నారు, ఏంటి సార్ అది?
లేదండి, అది ఒకసారి ఎప్పుడైతే గ్యాస్ బయటకు వచ్చి ఫ్లేమ్ రైజ్ అయ్యిందో ఆటోమేటిక్గా సౌండ్ వచ్చింది. ఆ సౌండ్కి భయపడి అక్కడ ఉన్న చూసిన వర్కర్స్ అందరూ పరిగెత్తడం జరిగింది. వెంటనే ఎవరైతే ఫైర్ సేఫ్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ తీసుకొని వెళ్ళి వాళ్ళ సేఫ్టీ నామ్స్ ప్రకారం వాళ్ళు వెళ్ళి దాన్ని ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఎటువంటి క్యాజువాలిటీస్ కూడా లేవు.
ఓవరాల్గా ఇన్సిడెంట్పై విచారణ అయితే జరుగుతుంది. ఒకవైపు పోలీసులు, మరోవైపు రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రారంభిస్తున్నారు. మంటలు అదుపులో ఉన్నాయి, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని అధికారులు అంటున్నారు. మరోవైపు ఇంకా లోపల అనేది ప్రమాదంపై విచారణ కొనసాగుతుంది. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakha.